నమస్తే, welcome to dot news. Ys Jagan ఒంటరి పోరాటానికి ఆయన సతీమణి అండగా ఉండబోతున్నారా? ysr కోడలిగానే భారతి జనంలోకి రాబోతున్నారా? వైఎస్ భారతితో షర్మిలకు ధీటైన చెక్ పెట్టాలన్నదే వైసీపీ వ్యూహమా? కూటమి ప్రభుత్వ పాలనలో మహిళల సమస్యల పట్ల బలమైన వాయిస్ వినిపించడానికే ys Bharati పొలిటికల్ ఎంట్రీనా? అసలు భారతి రాజకీయాల్లోకి వస్తున్నారన్న వార్తల్లో నిజమెంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి. పార్టీని లీడ్ చేయడంలో జగన్ కు తోడుగా ఉండడంతో పాటు జనంలో మరో కొత్త ఆకర్షణగా ఉండాల్సిన నేత కోసం వైసీపీ వేట మొదలుపెట్టిందనే పుకార్లు పొలిటికల్ సర్కిల్స్ లో షికారు చేస్తున్నాయి. అయితే ఈ అన్వేషణ కాస్త భారతి వద్ద ఆగింది అని మరికొందరు అంటున్నారు. గత ఎన్నికల్లో జగన్ తల్లి చెల్లెళ్ల వల్లనే పార్టీ దారుణంగా దెబ్బతిందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. దీంతో పాటు ysr కుటుంబంలో గ్యాప్ అలాగే కంటిన్యూ అవుతోంది. ys jagan ఒంటరి పోరాటానికి ధీటైన నేత తోడుగా ఉంటే బాగుంటుందని పార్టీ శ్రేణులు ఆలోచనలో పడ్డారట. ఇక మరోవైపు ys bharathi తొందరలోనే రాజకీయ అరంగేట్రం చేస్తారని వైసీపీలో ఇప్పుడు కొత్త చర్చకు తెరలేచింది. ఈ మేరకు ys jagan దగ్గరుండి మరి తగిన విధంగా భారతి పొలిటికల్ అరంగేట్రానికి ప్లాట్ఫారాన్ని తయారు చేస్తున్నారని అంటున్నారు. మరోవైపు చూస్తే ysr ఫ్యామిలీ కోడలు అయిన భారతికి రాజకీయాలైతే కొత్తేమీ కాదు. ఆమె కడప ఎన్నికల వేళ గతంలో మామ ysr కోసం, ఆ తరువాత భర్త ys jagan కోసం ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆమె ఏపీ వ్యాప్తంగా వైసీపీకి కీలక నేతగా పరిచయం కాబోతున్నారని అంటున్నారు. మహిళల కోసం సంక్షేమ పథకాలు వైసీపీ ఎన్నో అమలు చేసినా దానికంటే డబ్బులు ఇస్తామని టీడీపీ కూటమి చెప్పడంతో జనాలు ఆ వైపుగా వెళ్లారు. అయితే ysr కోడలిగానే భారతిని జనంలోకి పంపేలా భారీ ప్రణాళికలను వేస్తున్నారని తెలుస్తోంది. అలా చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ కి షర్మిలకు కూడా ధీటైన చెక్ పెట్టినట్టు అవుతుందని మరికొందరు అంటున్నారు. అలా చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ కి షర్మిలకు కూడా ధీటైన చెక్ పెట్టవచ్చు అన్నది మరో వ్యూహంగా ఉంది అని అంటున్నారు. ఆమెను జనంలోకి ఎప్పటికప్పుడు పంపిస్తూ ఏపీ వ్యాప్తంగా ఆమె పర్యటనలు ఉండేలా చూసుకుంటూ వైసీపీని పటిష్టం చేసుకోవాలని జగన్ చూస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా మొత్తానికి వైసీపీ మాస్టర్ ప్లాన్తో ys bharathi రాజకీయ అరంగేట్రం చేయడం ఏపీలో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది.
Please subscribe dot news.